Hi hello welcome to Telugu actress one two three channel. మీకు మన మన ఛానల్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం టైటిల్లోకి వెళ్తే పవన్ సురేందర్ రెడ్డి కాంబినేషన్లో ఈ క్రేజీ కాంబినేషన్లో వస్తున్న ఫస్ట్ మూవీ. కొన్నాళ్ళ కిందట ఖరారైన పవన్ కళ్యాణ్ సురేందర్ రెడ్డి కలయికలో సినిమాని పట్టాలెక్కించేందుకు రంగం సిద్ధమైంది. నిర్మాత రామ్ తాళ్లూరి కొత్త ఏడాది ప్రారంభం సందర్భంగా ఈ విషయాన్ని సామాజిక మాధ్యమంలో వేదికగా వెల్లడించారు. ఇదివరకు ఒప్పుకున్న సినిమాలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం ఆయన చేతిలో ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ ఈ ఏడాది వేసవిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక తదుపరి ఆయన చేయనున్నది సురేందర్ రెడ్డి దర్శకత్వం వహించనున్న సినిమాయే అని స్పష్టమైంది. తన కలల ప్రాజెక్టును ఇద్ద ఇదని పవన్ కళ్యాణ్ పేరు పెట్టిన తమ నిర్మాణ సంస్థ జైత్ర జైత్రరామ మూవీస్పై ఈ చిత్రం రూపొందుతుందని తెలిపారు రామ్ తాళ్ళూరి. వక్రత వంశీ రచనలో ఈ చిత్రం రూపొందుతుంది. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనులు సాగుతున్నట్లు తెలుస్తుంది. సో ఈ మూవీ పట్టాలెక్కబోతుంది. సురేందర్ రెడ్డి మెగా కాంబినేషన్లో రెండు హిట్లు ఇచ్చారు. ఒకటి సైరా, రెండు ధ్రువ. నెక్స్ట్ మూడో కాంబినేషన్ మూడోది రెడీగా ఉంది. ఇప్పటికే ఆయన ఫ్లాపుల్లో ఉన్న సురేందర్ రెడ్డి ఈ చిత్రంతో కంబ్యాక్ అవుతారని ఆశిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ నొక్కండి. Thank you friends.